నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఏలూరు కార్పొరేషన్లో మరి డిప్యూటీ మేయర్ల ఎంపిక దాదాపుగా పూర్తయింది. అయితే ఒక కొలిక్కి వచ్చేసింది జాబితా కూడా, అదేవిధంగా కోఆప్షన్ సభ్యుల ఎంపిక కూడా మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చాలా వడపోతల తర్వాత సమన్యాయం చేసేలా అందరికీ న్యాయం చేసే విధంగా కోఆప్షన్ సభ్యుల్ని మూడు సామాజిక వర్గాలకి అవకాశం కల్పించారు. అదేవిధంగా డిప్యూటీ మేయర్ల విషయంలోనే ఒక క్లారిటీకి ఆల్రెడీ వచ్చేసినప్పటికి కూడా మరి గతంలో వైఎస్ఆర్సీపీలో నుండి టీడీపీలోకి వచ్చిన కర్రి శ్రీనివాస్ గారు ప్రస్తుతం డిప్యూటీ మేయర్ కావాలని చెప్పి ఈరోజు ఏలూరు ఎమ్మెల్యే గారిని కలిసి పట్టుపట్టినట్టు తెలిసింది. మరి దాంతో కొంచెం ఒక డిప్యూటీ మేయర్ అయితే క్లియర్, వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారు డిప్యూటీ మేయర్ అయితే క్లియర్, పక్కగా ఆ వాళ్ళు డిప్యూటీ మేయర్ అయిపోతున్నారు. రెండో డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు గారిది కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే ఈ రోజున మళ్ళీ పన్నెండో డివిజన్ కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ గారు ఏలూరు ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలిసి డిప్యూటీ మేయర్ అవకాశం ఇవ్వండి, తప్పనిసరిగా ఇవ్వమని చెప్పి కొంత తన ఆవేదనని ఎమ్మెల్యే గారికి చెప్పినట్టు చెప్పుకున్నట్టు తెలిసింది. మరి ఎమ్మెల్యే గారు కూడా తప్పనిసరిగా ఆలోచించేద్దామని చెప్పి సామరస్యపూర్వకంగానే మాట్లాడినట్టు తెలిసింది. మరి ఈరోజు నైట్ అంటే దాదాపుగా గురువారం రాత్రికి రెండో డిప్యూటీ మేయరు పప్పు ఉమామహేశ్వరరావు గారా, లేదు అంటే కర్రి శ్రీనివాసరావు గారా, ఈ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ వచ్చేలా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. తాజాగా ఈ రెండో డిప్యూటీ మేయర్ ఎంపిక విషయంలో మనకందిన సమాచారం అయితే అంటే రెండు సంవత్సరాలు ఉంది ఏలూరు కార్పొరేషను. ఒక సంవత్సరం పప్పు ఉమామహేశ్వరరావు గారు, ఇంకొక సంవత్సరం కర్రి శ్రీనివాస్ గారు డిప్యూటీ మేయర్లుగా ఉండేలాగా కూడా ఒక ఫార్ములా కూడా అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ రెండు సంవత్సరాల్లో ఒక్కో ఒక సంవత్సరానికి ఒక డిప్యూటీ మేయర్, ఒక సంవత్సరానికి ఇంకో డిప్యూటీ మేయర్ అన్నప్పుడు పప్పు ఉమామహేశ్వరరావు గారు ఒక డిప్యూటీ మేయరు, కర్రి శ్రీనివాస్ గారు ఒక డిప్యూటీ మేయర్ అంటే మరి ఫస్ట్ ఎవరు ఉండాలన్న దాని మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. మరి దీని మీద ఏలూరు ఎమ్మెల్యే గారు మరి ఏ విధంగా దీనికి సార్ట్అవుట్ చేస్తారు, ఏ విధంగా చేయబోతున్నారు అనేది గురువారం రాత్రికి అయితే కొలుక్కొచ్చే అవకాశం ఉంది. మరి వీళ్ళిద్దరి మధ్య కర్రి శ్రీనివాస్ గారు డిప్యూటీ మేయర్ అడగకపోతే పప్పు ఉమామహేశ్వరరావు గారు డిప్యూటీ మేయర్ క్లియర్. కానీ మరి కర్రి శ్రీనివాస్ గారు ఎప్పటి నుంచో మరి పార్టీలో జాయిన్ అప్పటి నుంచి కూడా మరి డిప్యూటీ మేయర్ అడుగుతున్నారు. మరి ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారిని కలిసి తన అప్పీల్ను చేసుకున్నారు. మరి పార్టీ అధిష్టానం కూడా తప్పనిసరిగా పరిశీలించి న్యాయం చేసే విధంగా చేద్దామని చెప్పి హామీ ఇచ్చారని తెలుస్తుంది. మరి దాని మీద తుది కసరత్తు జరుగుతున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఈ రెండు పేర్లు రెండు సంవత్సరాలకి చెరొక సంవత్సరం పప్పు ఉమామహేశ్వరరావు గారిని కానీ కర్రి శ్రీనివాస్ గారు కానీ అలా వేరు వేరు రెండు సంవత్సరాలకి ఇద్దరు పెడతారా, లేదు అనుకుంటే మరి ఇద్దరి మధ్య ఉన్న వారిద్దరి మధ్య ఉన్న పోటీని మరి ఏ విధంగా ఎమ్మెల్యే గారు నివారిస్తారు, మరి ఎవరికి ప్రయారిటీ ఇస్తారనేది చూడాలి. ఒకవేళ కాని పక్షంలో కర్రి శ్రీనివాస్ గారు డిప్యూటీ మేయర్ అయితే మరి కౌన్సిల్ చీఫ్ విప్గా పప్పు ఉమామహేశ్వరరావు గారిని చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. పక్కగా ఈ ఈ ఫార్ములాలోనే చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు మూడు ఉన్నాయి. ముగ్గురు రాజీనామా చేసిన తర్వాత మూడు ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ మూడిట్లో ఎవరికి ఇవ్వాలనే దాని మీద కూడా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు తన అంతరంగిక సిబ్బందితో కూడా మాట్లాడుకుని క్యాలిక్యులేటెడ్ అంటే సామాజిక వర్గాల వారిగా క్యాలిక్యులేట్ చేసుకుంటూ మరి ఏవైతే మున్సిపల్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో కోఆప్షన్ సభ్యులకి ఎవరైతే ఉండాలో వారిని ఎంపిక చేసే విధానంలో ఒక క్లారిటీకి వచ్చేసినట్టు తెలిసింది. మరి mtv కేంద్ర సమాచారం మేరకు మరి ముగ్గురు కోఆప్షన్ సభ్యులు, ఒకరు చోడే వెంకటరత్న నాయుడు గారు మాజీ డిప్యూటీ మేయర్, మరి కౌన్సిల్లో చాలా అపారమైన అనుభవం ఉంది, కౌన్సిల్లో అపారమైన అనుభవం ఉండాలి. మరి నిబంధనల ప్రకారం ఐదు సంవత్సరాలు కార్పొరేటర్గా కానీ ఏ స్థాయిలోనైనా చేసే అనుభవం ఉండాలి. మరి ఈ అనుభవం డిప్యూటీ మేయర్గా చేస్తున్న అనుభవం ఉంది, కార్పొరేటర్గా చేశారు కాబట్టి చోడే వెంకటరత్న నాయుడు గారు ఒక కోఆప్షన్ సభ్యుడిగా ఎంపికైనట్టు తెలుస్తుంది. అదేవిధంగా కొల్లేపల్లి రాజు గారు, మరి ఆయన కూడా గతంలో పనిచేశారు, వారి తల్లిగారు కూడా ఏలూరు కార్పొరేషన్లో పనిచేశారు. కాబట్టి కొల్లేపల్లి రాజు గారు చాలా సీనియర్ నాయకుడు, టీడీపీలో ఎప్పటి నుండో పార్టీని నమ్ముకుని, అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి కూడా ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలోనే అలాగే కొనసాగుతూ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైనా తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం పనిచేయటం, అదేవిధంగా గతంలో ఏలూరు పట్టణ టీడీపీ అధ్యక్షులుగా కూడా పనిచేశారు కొల్లేపల్లి రాజు గారు. వారు రెండవ కోఆప్షన్ సభ్యులుగా ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. మూడవ కోఆప్షన్ సభ్యులు ఎవరు ఉండాలనే దాని మీద చూస్తే ఎస్సీ కేటగిరీకి సంబంధించిన మరొక మైనార్టీ, అంటే ముస్లింకైనా ఇవ్వచ్చు, షెడ్యూల్ క్యాస్ట్కైనా ఇవ్వచ్చు. మరి షెడ్యూల్ క్యాస్ట్ పరంగా చూస్తే మరి గతంలో కార్పొరేటర్గా పనిచేసి మాజీ కార్పొరేటర్గా ఉన్న జాలా సుమతి బాలాజీ గారిని ఎస్సీ కోటాలో మరి ఆమెను ఎంపిక చేశారని తెలుస్తుంది. ఓవరాల్గా ఈ మూడు సామాజిక వర్గాలు, ఒకరు కాపు, మరొకరు తూర్పు కాపు, లేడీ ఎస్సీ సామాజిక వర్గం నుండి ఈ మూడు సామాజిక వర్గాలకి సమన్వయం కలిగించే విధంగా, ప్రాతినిధ్యం కలిగించే విధంగా కూడా కోఆప్షన్ సభ్యులుగా ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. మరి ఈ పేర్లనే మరి కమిషనర్ గారికి పంపించి ఆథరైజ్డ్గా మరి వీళ్ళ నియామకం చేయాలని చెప్పి కౌన్సిల్ కార్పొరేటర్లు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుని మరి కార్పొరేటర్లు అందరూ కూడా ఏకగ్రీవంగా ఈ అభ్యర్థిత్వాన్ని పరిశీలించే విధంగా కూడా త్వరలో Eluru ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఆ దిశగా కూడా అడుగులు వేయబోతున్నారు. మరి డిప్యూటీ మేయర్ ఎంపికలో మరి పప్పు ఉమామహేశ్వరరావు గారా, కర్రి శ్రీనివాస్ గారా, మరి గురువారం రాత్రి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మనకైతే సమాచారం అయితే రెండు సంవత్సరాల్లో ఒక సంవత్సరం ఒకరికి, ఒక సంవత్సరం ఒకరికి ఇచ్చే అవకాశం ఉంది అన్నారు. మరి కౌన్సిల్ సిపిప్ ఒకవేళ కర్రి శ్రీనివాస్ గారు కట్టి పర్టికులర్గా డిప్యూటీ మేయర్ ఇస్తే సిపిప్గా పప్పు ఉమామహేశ్వరరావు గారు ఉండే అవకాశం ఉంది. మరి ఈ ఏం జరుగుతుందనేది ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఈ రెండో డిప్యూటీ మేయర్ ఎంపిక విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి.